Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ శివాని. 8 గ్రామాల ప్రజలకు త్రాగు సాగునీరు అందిస్తున్న అతి పురాతన చెరువది. రాజుల కాలం నుండి ఎంతో మంది దాహార్తి తీర్చిన చెరువది. అలా అందరి దాహార్తి తీర్చే చెరువు పైన కొందరు అవినీతి దాహంతో కన్నేసి కబ్జా చేశారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన చెరువును కాపాడాల్సిన కొంతమంది వ్యక్తులు గత ప్రభుత్వం పెద్దల అండదండలతో దర్జాగా కబ్జా చేశారు. కబ్జా చేస్తున్న వారిని అడ్డుకున్న గ్రామస్తులపైన కేసు కూడా పెట్టించారు. మా ప్రభుత్వం అధికారంలో ఉంది, మాకు అడ్డు అదుపు లేదు అన్నట్టుగా వ్యవహరించారు. ఇంతకు కబ్జాకి గురైన ఆ చెరువు కథ ఏంటో తెలుసుకోవాలి అంటే కర్నూలు జిల్లా వెళ్లాల్సిందే.
కర్నూలు జిల్లా b.thandrapadu సమీపంలో ఉన్నటువంటి గంగమ్మ చెరువును కొంతమంది కబ్జా చేశారు. 70 ఎకరాల్లో విస్తరించినటువంటి ఈ చెరువును ఏకంగా 25 ఎకరాలు కబ్జా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి నాయకుల అండదండలతో ఏకంగా ఈ స్థలాన్ని కబ్జా చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కబ్జాకు గురైనటువంటి ఈ స్థలాన్ని ఆక్రమణను కాపాడాలని చెప్పేసి అని కూడా b.thandrapadu గ్రామస్తులు డిమాండ్ చేస్తున్న వైనంపై Aadhan ప్రత్యేక కథనం.
కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం b.thandrapadu గ్రామానికి ఆనుకొని ఉన్న గంగమ్మ చెరువు ఇది. సుమారుగా 70 ఎకరాల్లో ఈ చెరువు విస్తరించి ఉంది. సుందిరెడ్డిపల్లి, నూతనపల్లె, b.thandrapadu, పసుపుల తదితర గ్రామాలకు చెందిన వందల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. 70 ఎకరాల విస్తరించిన ఈ చెరువును కొంతమంది వైసీపీ నేతలు అండదండలతో 20 ఎకరాలకు పైగా కబ్జా చేసి కంచె వేసి గంగమ్మను గర్భశోకానికి గురి చేశారు అక్రమార్కులు.
ప్రస్తుతం మనం ఏదైతే gangamma cheruvu కబ్జా అయిందో కబ్జా అయినటువంటి ఆ స్థలం సమీపంలో మనం ఉన్నాం. పూర్తి స్థలం మనం చూసుకోవచ్చు. ఇదే దారి గుండగానే ఈ స్థలం లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దాదాపుగా 20 ఎకరాల్లో పూర్తి స్థాయిలో ఇదంతా ఈ ఆక్రమణకు గురైందనే మనం చెప్పుకోవచ్చు. దర్జాగా ఆక్రమణ చేసి తాళాలు వేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే లోపలికి వెళ్ళడానికి కూడా మనకు అవకాశం లేదు. పూర్తి స్థాయిలో ఇక్కడ లోపల ఒక సెక్యూరిటీ ఉన్నారు కానీ లోపలికి అనుమతి లేదని చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఇక్కడ తాళాలు వేశారు. అయితే ఇటు పక్క నుంచి ఈ లోపల కబ్జా గురైనటువంటి స్థలాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాదాపుగా 2021లో పూర్తి స్థాయిలో ఈ స్థలాన్ని కబ్జా చేశారు. అప్పట్లో ఎవరైతే వైసీపీ లీడర్లు ఉన్నారో ఆ వైసీపీ లీడర్లకు అండదండలతో కూడా ఈ స్థలాన్ని కబ్జా చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. దాదాపుగా 70 ఎకరాల విస్తీర్ణంలో కూడా ఈ చెరువు ఉందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఈ చెరువు పైన కూడా కొంతమంది కన్నుపడింది. టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఆక్రమణకు గురైనటువంటి ఈ స్థలాన్ని నేను కాపాడుతానని చెప్పేసి అని కూడా ఆ రోజు గ్రామస్తులకు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారనే మనం చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏదైతే కబ్జాకు గురైనటువంటి ఈ ప్రాంతం ఏదైతే ఉందో ప్రజలకు ఉపయోగపడేటువంటి 8 గ్రామాల ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ ప్రాంతాన్ని కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అని కూడా b.thandrapadu గ్రామస్తులు ప్రస్తుతం సీఎంని సీఎంని అలాగే పవన్ కళ్యాణ్ని కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కబ్జా గురైనటువంటి ఈ 20 ఎకరాలు ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పేసి అని కూడా ఎవరైతే ఆక్రమించారో వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయడంతో పాటుగా స్థలాన్ని కబ్జా గురైనటువంటి స్థలాన్ని చెరువుకు అందే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అని కూడా b.thandrapadu గ్రామస్తులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాజుల కాలంలో నిర్మించబడిన ఈ చెరువులను తర్వాత వచ్చిన ఎంతమంది మారినా ఎన్ని ప్రభుత్వాలు మారినా ముట్టుకున్నటువంటి చెరువును పోయిన వైసీపీ గవర్నమెంట్లో మాత్రమే ఈ చెరువును దారాదత్తం చేసుకొని రియల్ ఎస్టేట్ గద్దలు మా చెరువును కబ్జాకు గురి చేయడం జరిగింది. వాళ్ళు కేవలం ఆరుతడి పంటలకు మాత్రమే అనువైన ఆ చెరువుని చేయి చేయి మారుస్తూ దాన్ని ప్రైవేట్ ల్యాండ్గా చూపించే ప్రయత్నం చేసినారు. మాకున్న సమాచారం ఏమి, 2022-23లో దానికి సంబంధించిన రెవెన్యూ పర్మిషన్స్ కూడా క్యాన్సిల్ అయినాయని చెప్పి మా దగ్గర సమాచారం ఉంది. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో కనుక్కుంటాం దాన్ని కూడా. ఆ కనుక్కున్న తర్వాత సంవత్సరం అయిన తర్వాత కూడా దాన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళని వెకేట్ చేయకుండా వాళ్ళని కాపాడింది ఎవరు, వాళ్ళకు మద్దతుగా నిలబడింది ఎవరు, అది కూడా లాగుతాం బయటికి. ఎందుకంటే ఈరోజు చిన్న బుడమేరు వాగు అనే ఒక వాగు వస్తేనే విజయవాడ నగరం దగ్గర దగ్గర దాదాపు సగం పైన మునిగిపోయింది. ఇట్లాంటి ఆక్రమణలకు గురి చేసి కింద సుమారు గ్రామాలు ఉన్నాయి, మా ఊరు గ్రామాలు. ఆ రోజు 2009లో కూడా మన కర్నూలు ప్రాంతం కూడా వరదలకు గురై ముంపుకు గురైంది. మరి ఇన్ని జరుగుతున్నాయి, ఇంత జరుగుతున్నా కదా ప్రకృతిని మనం ఈ విధంగా అడ్డుకట్ట వేస్తే అది తన పని దాన్ని చేసుకోపోయినట్టు మొత్తం ముంచి పడేస్తుంటే ఇంకా వీళ్ళకు కేవలం ధనార్జన లక్ష్యంగా వీళ్ళు ఎటువంటిది ఏమంటే సమాజం పట్ల కొంచెం కూడా విచక్షణ జ్ఞానం లేకుండా, ప్రజల జీవితాల పట్ల విచక్షణ జ్ఞానం లేకుండా కేవలం వీళ్ళు డబ్బులు సంపాదన కోసమే వీళ్ళు చెరువులను చెరపట్టడం జరుగుతుంది.
చెరువు కబ్జాకు గురైందని తెలుసుకున్న అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు 2022 నవంబర్ 22న చెరువు ప్రాంతాన్ని పరిశీలించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కబ్జాకి గురైన ప్రాంతాన్ని రక్షిస్తాను అని చంద్రబాబు నాయుడు అప్పుడు హామీ ఇచ్చారు. చెరువు కబ్జా పైన గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ చెరువుపై దృష్టి సారించి మాకు న్యాయం చేయాలి అని b.thandrapadu గ్రామస్తులు కోరుకుంటున్నారు.
చెరువులకు నీళ్ళు వస్తే పంటలు పండే అవకాశం ఉంది, ఆ చెరువుకు నీళ్ళు వస్తే తాగేదానికి అవకాశం ఉంటుంది. మరి అట్ట అదేం లేకుండా గత వైసీపీ ప్రభుత్వంలో సగానికి సగం చెరువు కబ్జా చేసి ఎంచక్క చెట్లు నాటినాడు. అదేదో మళ్ళా ఇండస్ట్రియల్ హబ్బో ఇండస్ట్రియల్ పార్క్ అనుకునేరు, పొరపాటు అది. కబ్జాలు చేసి శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ రాయలసీమ బాగుపడాలి అని చెప్పేసి చెరువులు తవ్వించారు, కుంటలు తవ్వించారు, బావులు తవ్వించారు, ఇక్కడ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని. మరి అలాంటి చెరువులను కబ్జా చేస్తా అంటే గత ప్రభుత్వం ఎందుకు చేతులు ముడుచుకొని ఉంది? మరి దానికి ఒత్తాసు పలికినటువంటి అధికారులు ఎవరు? కలెక్టర్ అప్రూవల్ ఇచ్చారా? మున్సిపల్ కమిషనర్ అప్రూవల్ ఇచ్చారా? మరి ఆ పరిధిలో వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు అప్రూవల్ ఇచ్చారా? సిగ్గు లేదా వీళ్ళకు? మరి అప్పుడు ప్రతిపక్ష నేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చి విజిట్ చేశారు. అయ్యా కబ్జా ఎట్లా చేస్తారు ఈ కబ్జా?
ఇది చెరువులో చెరువు సగానికి చెరువు కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంగా ఏ విధంగా మారుస్తారు అని చెప్పేసి అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో భాగంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోవాలి.
చూసారే కదా, 8 గ్రామాలకు ఉపయోగపడేటువంటి ఈ గంగమ్మ చెరువును వైసీపీ నాయకుల అండదండలతో కొంతమంది దర్జాగా కబ్జా చేసినటువంటి పరిస్థితిని, కనీసం లోపలికి కూడా అనుమతించకుండా ఎంతో సెక్యూరిటీతోటి ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే వైసీపీ హయాంలో కబ్జా గురైనటువంటి ఈ చెరువును పూర్తి స్థాయిలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కబ్జాకు గురైనటువంటి ఈ స్థలాన్ని కాపాడాలని చెప్పేసి అని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని b.thandrapadu గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, Aadhan, kurnool జిల్లా.